లోకంబులు లోకేశులు లోకస్థులు తెగిన తుది అలోకంబగు పెంచీకటికి అవ్వల ఎవ్వండు ఏకాకృతి వెలుగు అతనినే సేవింతున్. పూతనామాత్యుని దివ్య గజేంద్ర మోక్షంలోని దివ్య పద్యాలు. మరి ప్రియమైన యూట్యూబ్ శ్రోతలారా, నిన్న దుర్వాసుడు పట్టరానంత కోపంతో ఆగ్రహోదగ్రుడై తన నోటికి వచ్చినట్టు తూలనాడినా అంబరీషుడు నొచ్చుకోక వినయ విధేయతలు ప్రకటిస్తూ ఉన్నాడు. అది చూచి కూడా శాంతించకుండా ఇక కలశంలోని జలము చేత తీసుకొని శాపాలకు ఉపక్రమించాడు. చూడండి. మత్స్యంబు కూర్మమై మసలుము జలధిలో, మత్స్యంబు కూర్మమై మసలుము జలధిలో పోత్రివై బురదల పొరలుచుండు నరసింహ రూపాన చెరియించి కానలో వామనుండవగుచూ పడయు భిక్ష పరశువు చేపట్టి పరుషాన ద్రిమ్మరు రాజువై రాక్షస రణముసల్పు రాజ్యంబు చేయక రాజుగా నర్తించు పాషండమతము చే పరితపించు జాలి వీడుచు బ్రాహ్మణ జన్మమెత్తి దురిత కృత్యాల జనులను దోచుకొనుము అనుచు శపించి శమింపక ఆగ్రహమున మరల శపింపబునంగ మాధవుండు.
నీవు చేపవై తాంబేరువై జలధిలో సముద్రంలో తిరుగుతూ ఉండిపో, పందివై బురదలో పొర్రుపో, అటు సింహముగాక అటు నరుడుగాక విచిత్రావతారంలో అరణ్యాల్లో చరించుపో, వామనుడవై భిక్ష అడక్క తిను, గండ్రగొడ్డలిని చేపట్టి పౌరుషంతో తిరుగుతూ తిరుగుతూ రాజులపైన రాక్షస రణము సల్పము. ఇక రాజ్యము చేయక రాజుగా నర్చించుము, పాషాండమతముచే పరితపించుము. ఇలా చెప్తూ ఉన్నాడు. ఇవి మళ్ళీ నేను ఎత్తుతానని భరించి అంబరీషుని హృదయంలో చొచ్చుకొని ఈ అవతారాలు ఈ జన్మలు నేను ధరిస్తానని నెత్తి మీద మోసుకొని అది ప్రజోపకారానికి వినియోగించాడు ఆ శ్రీ మహావిష్ణువు. మత్స్యావతారంలో సోమకాసురుని సంహరించడం, కూర్మావతారంలో మందర పర్వతం కుంగిపోకుండా సముద్ర మథన సమయంలో ఆదుకోవడం, మరి వరాహావతారంలో భూమిని ఉద్ధరించడం, నరసింహావతారంలో హిరణ్యకశ్యపుణ్ణి సంహరించడం, వామనావతారంలో భిక్ష కనిపోయి 3 అడుగులు అడిగి బలి చక్రవర్తిని పాతాళానికి తొక్కడం, గండ్రగొడ్డలి చేపట్టి పౌరుషంతో తిరుగుతూ రాజుగా క్షత్రియ ధర్మం పూనుకొని పరిశాన 21సారి రాజులను సంహరించడం. ఇక రాజువై కూడా 14 ఏండ్ల అరణ్యవాసం చేసి రామావతారం, రాక్షసులతో ఖరదూషణాదులు మొదలుకొని రాక్షసులతో యుద్ధం చేయడం. యాదవులు రాజులే అవని మీద, వాళ్లకు రాజ్యాధికారం లేదు. యదువంశంలో పుట్టాడు గోపాలకృష్ణుడు, యదుసింహుడు. ఆయన రాజ్యం లేకపోయినా రాజుగా వెలుగొందాడు 60,000 ఏండ్లు.
మరి ఇక్కడికి కృష్ణావతారం అయిపోయింది. మత్స్య కూర్మ వరాహశ్చ నారసింహశ్చ వామన కృతయుగానికి. రామో రామశ్చ కృష్ణశ్చ రామో రామశ్చ, అది త్రేతాయుగం. ద్వాపరానికి కృష్ణావతారం. కలియుగానికి పాషాండమతము చే పరితపించు బుద్ధుడు. హిందూ ధర్మంలో హింసను ఖండించి ఏమేమో చేశాడు కనుక వాడు ఒక పాషాండుడిగా లెక్కించారు హైందవులు. మరి ఇంకా కలికి అవతారం దయ అనేది లేకుండా బ్రాహ్మణవై పుట్టి దురిత కృత్యాలతో గుర్రమునెక్కి కలి పురుషుడు జనులను దోచుకోవడం అనుచు శపించి ఇలా 10 అవతారాల కారణమైనాడు. ఇంకా శాంతించక ఇంకా శపించడానికి పూనుకుంటున్నాడు. అంబరీషుని హృదయంబునావగించి, ఇది మాధవుడు చూచాడు. అంబరీషుని హృదయంలోకి పోయాడు. అనుభవింతును శాపంబునను తెలిపే, నీ శాపాన్ని నేను అనుభవిస్తానయ్యా అన్నాడు అంబరీషుని హృదయంలో చేరిన విష్ణువు. భక్త భగవాను హృదయ సంబంధ గడిత దృఢతరంబైన పాశంబు త్రెంచదరమే. భక్తునికి భగవంతునికి మధ్య ఉన్నటువంటి ఆత్మీయత భావం, ఆ ప్రేమ భావం, ఆ పాశాన్ని ఎవరు తెంచలేరు. అందుకయ్యే భక్తుని హృదయంలో చేరి భక్తుడు భరించవలసిన శాపాలు తాను మోస్తానన్నాడు విష్ణువు. ఇక్కడ శాపమసగయు సుంతయు శాంతి లేక, శాపం ఇచ్చాడు, ఇంకా శాంతపడక స్వాంతమందున క్రోధపరాభవాగ్ని మంటలెగయగా, ఇంకా ఆయనకు అవమానంగానే భావిస్తూ కోపంతో రవుద్రాన మండిపడుచు ఇంకా పెలుత శాపంబు పెట్టంగా పెదవి గదుపా, ఇంకా శాపం పెడదామని మాటలు మాట్లాడబోతున్నాడు, పెదవి ఆడించబోతున్నాడు. ఇంకా మహావిష్ణువుకు అశక్యమైపోయింది.
ప్రళయార్కుండు సహస్ర చండ కిరణోగ్రస్పార విద్యశిఖానల సందీపిత విస్ఫలింగకృత విన్యాసోజ్వల స్ఫూర్తిను స్ఫూర్తిమత్కలితావృత్త తరంగుడై భువిని ఉగ్గాడింపవచ్చెను. తలపుంగొల్ప సుదర్శనాయుధము ప్రోజ్జల్లీలనే తెంతగం. సుదర్శనాయుధుడు ప్రోజ్జల్లీల ఏతెంతగన్. నేను దీపావళి రోజు విష్ణు చక్రాలు చేతబట్టుకుని తిప్పితే ఎలా ఉంటాయో అది ఊహించుకున్నా. ప్రళయకాలంలో 1000 కిరణములతో ఉగ్రమైనటువంటి వాడై సూర్య భగవానుడు నిప్పు కణికలు కురిపిస్తూ, విస్ఫులింగాలంటే నిప్పు కణికలు, ఒక విశేషమైన న్యాసం తిరగడం, ఆవృత్త తరంగుడై అది ఇట్లా తిరుక్కుంటూ నిప్పులు జరుగుతూ దీపావళి రోజు విష్ణుచక్రం చూడండి ఎట్లా భూమినేమన్నా సంపూర్తిగా నుగ్గు చేయడానికి వస్తుందా అన్నట్టుగా సుదర్శనాయుధము ప్రోజ్జల్లీల యతంతగా వచ్చింది. వచ్చు సుదర్శనాయుధము వైఖరిగంచి మునీంద్రుడు, ఇంకా తను చంపడానికే వస్తుంది అని తెలుసుకున్నాడు మునీంద్రుడు. ఆ ఆర్తితో చచ్చరమౌని వాసముల చేరి వెంటనే మునులు ఎవరైనా అడ్డపడతారేమో, తనకు అండగా వస్తారేమని మునివాసం చేర్చి చేరి సుదర్శన చక్రధాటి చే వ్రచ్చిన మౌని లోకమున రక్షణ గొల్పడి దాన్ని చూస్తే ఎవరెదిరిస్తారు సుదర్శనుణ్ణి? మునిలోకముల తల్లడిల్లిపోతూ ఉంటే రక్షణంగా లేడని కోల్పడి భీత చిత్తుడై మచ్చిక తోడ నాక విభు మందిర సీమల నాశ్రయింపగా. దేవతల కల్లా పెద్దవాడు ఉన్నాడు కదా ఇంద్రుడు అని ఇంద్రలోకం చేరినాడు.
చక్ర విక్రాంతి గనిన సురచక్రవర్తి, ఆ సుదర్శన చక్రం యొక్క ఆవేశాన్ని చూచినటువంటి దేవేంద్రుడు తల్లడిల్లుచు దుర్వాస తాపసునకు భయపడి అండ ఇచ్చుట పెను గుదెబండయనుచు, గుదెబండ అని జంతువులకు కడతాం ఉరకకుండా, ఈయనకు అండ ఇస్తే నాకు అది గుదెబండ అవుతుంది అనుచు సౌమ్య వచనాల చతురత సగనంతే. అయ్యా ఆయన ఉపేంద్రుడైనా గొప్పవాడు, ఆయన్ను ఎదిరించే స్తోమత ఈ ఇంద్రునికి లేదు అని మెత్తని మాటలతోనే దుర్వాసుని పీడ ఇరిగిపోయిందని ఇడిపించుకున్నాడు. అంతటా మౌని దుర్భర భయంబున పారుచూ, ఇంకా ఈరోజు బలి కావాల్సింది అని పరిగెత్తుతూ సత్యలోక సౌధాంతరసి మధ్యేరి బ్రహ్మలోకానికి పోయినాడు, సత్యలోకానికి. నిగమాగమ సూక్తి పఠింపా, నిగమాగమాలతో బ్రహ్మను పొగడగా బ్రహ్మ దుర్దాంతమునవు సుదర్శనుని దాటి నెదిప్పతరంబెయరికిన్. ఓ పిచ్చి మౌని, సుదర్శనుని యొక్క ధాటికి తట్టుకోగలిగిన వాడు ఉన్నాడా? చింతిల నేల మాధవుని చేరి పదాబ్జముల శ్రయింపుమ. నీకెక్కడా రక్షణ లేదు, సుదర్శనునికి తిరుగులేదు, నీ తల తీసేది ఖాయం. ఆ మహావిష్ణువునే పట్టుకో, ఆయన కరుణ కలిగితే ఈ ప్రాణాపాయం నుంచి రక్షిస్తాడు అని నా దుర్వాసమవుని అనాదరించి, ఏమయ్యా ఆయనే నన్ను చంపడానికి పనుకుంటే ఆయన నన్ను కాపాడతాడా అని లెక్క చేయకుండా శంభుపద సన్నిధించేది శరణమనియే. హర హర మహాదేవ, నువ్వే నాకు దిక్కన్నాడు. శర్వుదంతట మౌనిని శాంతపరచి భయం లేదు నేనున్నాను అని కొంత హరిహరం బగు తత్వంబు నెరికపరచి. ఏమనుకుంటున్నావయ్యా పిచ్చివాడా, హరి ఎవరు హరుడెవరు, మేమిద్దరం ఒకటే, మా తత్వాలు లోకరక్షణ దుష్ట శిక్షణ అని చెప్పి నాకు ఆయనకు భేదం లేదు, మాకు వైరం లేదు. హరి సంకల్ప బలంబునందురిత సంహారంబు గావించు ఆవర చక్రంబును క్రమరింపనగనే భవ్య ప్రతాపాదులన్. అయ్యా హరి సంకల్ప బలంతో పాపులను ప్రక్షాళనం చేసేదానికి ఆ సుదర్శన చక్రం ఉంది, దాని కర్తవ్యం అది. దాన్ని క్రమరింపడానికి ప్రతాపాదులు పనికిరావు. స్థిరమై స్థిరమౌ భక్తి ఏ మార్గమైదనరు. శక్తి పనిచేయదు అక్కడ. భక్తితో సుదర్శనుని ఆగ్రహం తగ్గించాలి. సందేహింపక నీవు ఇంకా సందేహం పెట్టుకోవాకు. ఈ మాట బ్రహ్మ కూడా చెప్పాడు. నీవు ఆ హరిచక్రంబుల భక్తి భావమున సంప్రార్థింపుమో తపసి. ఈయన అడిషనల్ చెప్పాడు. ఒక విష్ణువునే కాదు శరణు, సుదర్శనుణ్ణి కూడా ప్రార్థించు, అప్పుడు కానీ నీ పెను ముప్పు తప్పదు అనినా దుర్వాసమునింద్రుడు ఆత్మలోన మదన పడుతును. ఏం కష్టం వచ్చారా అనుకొని వైకుంఠ పదము చేరి స్వామి దర్శన భాగ్యాన స్వాస్థమదవ. మహావిష్ణువుని చూస్తూనే ఎక్కడలేని ఆందోళన ఆవేదన పెరిగింది, ఆరోగ్యం కుదిరింది, బీపీ తగ్గింది. సాగిలంబడి మ్రొక్కుచు సన్నుతించే సాష్టాంగ నమస్కారం చేసి ఆయన పొగుడుతున్నాడట. మత్సునకు కొన్ని పూర్వ కవులకు తీసిపోకుండా రాసినానని నేను భావిస్తాను. మీకు కూడా ఇది ఆనందం కలిగిస్తుంది. భక్తిభావంతో విని మళ్ళీ ఇది రాసుకొని కంఠస్థం చేసి ప్రార్థనా పద్యంగా పెట్టుకోండి. శ్రీ లక్ష్మీరమణీ కళామణిమయ శ్రీవత్స వక్షాంకిత శ్రీలక్ష్మీరమణీ కళామణిమయ శ్రీవత్సవక్షంకిత నీలాభూసతి పార్శ్వభాగ నీలాభూసతి పార్శ్వభాగ కలిత నీలాభ్ర విభ్రాజిత చేలోదంచిత పీతవర్ణ రచిత చేలోదంచిత పీతవర్ణ రచిత చీనాంబరాలంకృత లీలాహేళ విచిత్ర చిత్రచరిత లీలాహేళ విచిత్ర చిత్రచరిత ఆలేఖ్య ప్రభాపూరిత.
లక్ష్మీరమణి ఆమె 16 కళలతో తెల్లగా ఉట్టిపడుతుంటుంది చంద్రుని సోదరి కాబట్టి. అటువంటి లక్ష్మీ కళలను కూడుకున్నటువంటి శ్రీవత్సమనే మచ్చగలిగినటువంటి వక్షస్థలం గలవాడ. వక్షస్థలంలో శ్రీవత్సం ఉంది, అక్కడనే లక్ష్మీదేవిని నిలుపుకున్నాడు హృదయంలో. నీలాభూసతి పార్శ్వభాగ కలిత, ఈ పక్క నీలా, ఈ పక్క భూదేవి, పార్శ్వభాగంలో వాళ్ళిద్దరూ ఉన్నారు. నీలాభ్ర విభ్రాజిత, నల్లని, ఇంకేం చేస్తావులే, నల్లని ఆకాశం వంటి కాంతి గలవాడ. చెలోరంచిత పీంతవర్ణ రచిత, చీరముంటే పై నీలి పంచ, అది ఎట్లా ఉంది? పచ్చని కాంతితో ఉంది. చీనాంబరాలంకృత, చీనా దేశంలో తయారైన పట్టు వస్త్రాలు ధరించాడు. లీలాహేళ విచిత్ర చిత్ర చరిత, ఆయన లీలలు కానీ మహిమలు కానీ నటనలు కానీ అనేక రకాలుగా ఉంటాయి. అలాంటి చిత్ర విచిత్రమైన లీలలు గలవడ. ఆలేఖ్య ప్రభాపూరిత, లిఖించటకు వీలుగాని కాంతివంతమైనటువంటి వాడా అని ఈ రీతిని ప్రస్తుతించి ఒక పద్యమే రాశాను. ఘన భక్త్యావేశముప్పంగా అక్కడికి స్వస్థుడై అంత పొగడగలిగాడు. ఓ మునిపోష, మునులను సాధువులను సజ్జనులను రక్షించేవాడు కదా ఆయన. ద్విజరక్షణాభరణ, ద్విజరక్షణ ఆభరణ, బ్రాహ్మణును రక్షించడమే ఆభరణముగా గలవడా. ఓ స్వామి, దుర్మోహాన గర్వించి సజ్జనుడవు నీదగు భక్త వర్యు వ్రత దీక్షాస్ఫూర్తి శ్లాఘింపకన్ నెనరుంరూపక ఏచితిన్ గత విధి నేనెంత క్రూరుండను. త్యా నాంతటి వాడు లేడు అనే మోహంతో భక్తాగ్రగణ్యుడైనటువంటి సజ్జనుడైనటువంటి నీ శిష్యుణ్ణి ఆయన చేస్తున్నటువంటి ఏకాదశి వ్రత గరిష్టమును శ్లాఘించక, ఆయన మీద ప్రీతి చూపక నేనెంతో బాధ పెట్టానయ్యా, నేనెంత క్రూరుడా. విపుల మూర్ఖ ప్రమత్తుడై భృగు మహర్షి వామ పాదావల తావక వక్షమూది చరచ కోపింపక నాడు సైచితీవు నే ఎడు నన్నిటు క్షమించు నీరజాక్ష. మూర్ఖాతి మూర్ఖుడై అతి గర్వుడై భృగు మహర్షి ఎడమకాలితో నీ యొక్క వక్షస్థలం తన్నినాడు. కానీ ఆ ముని మీద కోపగించక ఆ తప్పును సహించావు కదా, నేడు కూడా నా తప్పును మన్నించవయ్యా. అలాగా కుచ్చితండైన మొరకు ముక్కోపి అయిన పతితుడైనను గర్వస్వభావుడైన బ్రహ్మకులజుని మన్నించు స్వామి వివే సైపలేవయ్యనాదు అజ్ఞానకృతి. వాడు కుచ్చితుడు కావచ్చు, మోసగాడు కావచ్చు, మూర్ఖుడు కావచ్చు, ముక్కోపి కావచ్చు, పతితుడు కావచ్చు, మరి జూదము వ్యసనాలకు లోబడి పతితమైన వాడు కావచ్చు, గర్వ స్వభావుడు కావచ్చు, ఎటువంటి నీచుడైనా బ్రాహ్మణ్ణి తప్పులను క్షమిస్తావు కదా స్వామి. మరి నా అజ్ఞానంతో చేసిన ఈ చిన్న కార్యాన్ని క్షమించవయ్యా అని దుర్వాస మునీంద్రుడీ విధి హరిం ప్రార్థింప సంతుష్టుడై మహావిష్ణు మీద బ్రాహ్మణ్ణి రక్షించేవాడు నువ్వు, గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం అని కోరుకునేవాడివి. సంతుష్టుడై మునిమాన్య గౌరవించదగిన ముని భవదీయ తాప భయమున్ బ్రోద్రోలగా నించితి, నీ ప్రాణభయాన్ని పోగొట్టేదానికి నేను సిద్ధమైనాను. చనుమీబున్బెస అంబరీషపతి సంస్థానంబు, ఇంకా ఆలస్యం చేయొద్దు, నిన్ను క్షమిస్తున్నాను. అంబరీషుని రాజస్థానానికి పో, అచ్చోట ఏచిన నా భక్తుని అచ్చోట చాలా బాధపడుతున్నాడు అంబరీషుడు. నా భక్తుని ద్వాదశి వ్రతము సంక్షేమంబు చేకూర్చడి. అక్కడి పో, ఆయన్ను శరణు కోరుకో, ఆ శరణుతో నీకు సంక్షేమం జరుగుతుంది అని చెప్పాడు ఉపాయము మహావిష్ణువు. ఇంకా మిగతా చరిత్ర రేపు చూసుకుందాం. ఇక్కడికి 26 ముగిసినాయి. రేపు చేస్తే నక్షత్రమాల చేస్తాము. కారణం అంటే 26 ఉంటే 15 కాక 11 అయినట్టు, ఇంకా 4 మిగిలి ఉన్నాయి. లోకా సమస్త సుఖినో భవంతు.